హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆలమూరు గ్రామంలో ఉన్నాము. ఇది ఈస్ట్ గోదావరి అంటారు. సో ఇప్పుడైతే డిస్ట్రిక్ట్ సపరేట్ అయ్యి అయితే ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి గోదావరి మీకు ఈరోజు నేను చూపించడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా మూడు పుణ్యక్షేత్రాలు వెళ్తా ఉన్నాము. మొదటిది Ainavilli గణేష స్వామి టెంపుల్, తర్వాత ముక్తేశ్వరం, అక్కడికి త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి Ainavilli థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఆలమూరు నుంచి, రావులపాలెం నుంచి. అక్కడ నుంచి తర్వాత మీకు నేను ముక్తేశ్వరం అయిన తర్వాత లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మీకు కంప్లీట్గా నేను ద్రాక్షారామం చూపిస్తాను. ఈరోజు కంప్లీట్గా Konaseema అందాలు, బ్యూటీ అంతా మీకు చూపిస్తాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. హర్ హర్ మహాదేవ్.
ఇప్పుడు ఆలమూరు నుంచి అంటే రావులపాలెం పక్క నుంచి మనం ఇప్పుడు Ainavilli ఈ తీర్థయాత్రలో మీకు ముందుగా చెప్పినట్లు ఆ ప్లేస్లకు అన్నీ వెళ్తున్నాము. ఇంటి దగ్గర స్టార్ట్ అవుతున్నాం. Let's walk.
ఓం శ్రీ గం గణాధిపతే నమః, ఓం గం గణాధిపతే నమః అంటూ మనం ఇప్పుడు Konaseema జిల్లా అంబేద్కర్ జిల్లా అంటారు. ఇప్పుడు ఆ జిల్లా నుంచి మనం ఇప్పుడు శ్రీ Ainavilli గణపతి మహాదేవుడు దర్శనానికి వెళ్తున్నాము. రండి, దారిలో వెళ్తూ మాట్లాడుకుందాం. ఇక్కడ కథ విశేషాలు అన్నీ చెప్పుకుందాం. ఇప్పుడైతే మనం సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు కిలోమీటర్లు రావులపాలెం నుంచి రావడం జరిగింది. ఇక్కడ Ainavilli ఆర్చ్కి మార్గంలో మనం చేరుకున్నాము. చూడండి, మీరు ఎప్పుడైనా ఈస్ట్ గోదావరి వచ్చినప్పుడు Ainavilli స్వామి గణనాథుణ్ణి మీరు మిస్ కాకండి, వచ్చి దర్శనం చేసుకోండి. మీ అందరికీ తెలిసినట్లు కాణిపాకంలో ఉన్నటువంటి గణపతి దేవుడు ఎంత సుప్రసిద్ధమైనటువంటి విశేషాలు కలిగి ఉన్నారో, అదేవిధంగా తూర్పుగోదావరి అంబేద్కర్ Konaseema జిల్లాలో ఉన్నటువంటి ఈ Ainavilli దేవస్థానం గణనాథుడు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ టెంపుల్ గురించి విశేషాలు మనం ముందుగా తెలుసుకుందాం. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూడండి, గోదావరి కెనాల్ కాలువ పక్క నుంచి మనం వెళ్తూ టెంపుల్కి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. మేమైతే అర్లీ మార్నింగ్ బయలుదేరాము. ఈ ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి మీకు ఆల్రెడీ కొన్ని దేవాలయాలు నేను షూట్ చేసి పంపించడం జరిగింది. శ్రీ జగన్మోహిని టెంపుల్ మరియు ద్రాక్షారామం, ఆ తర్వాత పరమేశ్వరుడి దేవాలయం పంచారామంలో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మరికొన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అవన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. మీ అందరికీ తెలుసు, నేను ఆల్ ఓవర్ ఇండియా ట్రిప్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో కేవలం చాలా భక్తి మార్గంలో అందరినీ నడిపించాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ చేయడం జరిగింది. మనలో ఎన్ని ఎమోషన్స్ ఉన్నప్పటికీ మనము మంచి మార్గంలో వెళ్ళాలని మీకు ఈ ఛానల్ చేస్తున్నాను. మనము ఆల్మోస్ట్ శ్రీ గణనాథ టెంపుల్ దగ్గరకు వచ్చాము. రండి, మార్గ మధ్యలో శ్రీ కనకదుర్గ అమ్మవారు టెంపుల్ కూడా ఉంది. మీ అందరికీ తెలుసు, Ainavilli చాలా సుప్రసిద్ధమైనటువంటి చారిత్రకమైనటువంటి దేవస్థానము. ఇక్కడ పురాణ గాథల ప్రకారం చాలా త్రేతాయుగం నుంచి కూడా అనేక రకమైనటువంటి పూజలు అందుకోవడం జరుగుతుంది శ్రీ గణనాథుడు. అది కాకుండా మహాయజ్ఞం, అనేకమైనటువంటి విఘ్నేశ్వర మహాయజ్ఞాలు జరగడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం శ్రీ గణనాథుడు Ainavilli టెంపుల్కి మనం రీచ్ అవ్వడం జరిగింది. ఈ కథా విశేషాలన్నీ తెలుసుకుంటూ ఇక్కడ జరిగే మహాయజ్ఞంలో పూర్వం జరిగినటువంటి కథ ప్రకారం ఇక్కడ గణనాథుడి మహాయజ్ఞం జరిగినప్పుడు ప్రత్యక్షంగా శ్రీ గణనాథుడు ఇక్కడికి ఈ టెంపుల్ దర్శనం ఇవ్వడం జరిగింది ప్రజలందరికీ. అప్పుడు చాలా ధన్యులనిపించి ముందుకు చాలా డెవలప్ చేయడం జరిగింది. ఈ టెంపుల్లో మహాయజ్ఞం, గణపతి మహాయజ్ఞం జరుగుతున్నప్పుడు కొంతమంది హేళన చేయడం జరిగింది గణనాథుడిని. ఆ కథా విశేషాలు తెలియజేస్తూ వాళ్ళు హేళ హేళన జరిగినప్పుడు, హేళన గణనాథుని హేళన చేసినప్పుడు మహాగణపతి యొక్క ఆగ్రహానికి గురయ్యి వాళ్ళు తర్వాత కాలంలో చెమిటి వాళ్ళుగా, గుడ్డి వాళ్ళుగా, కుంటి వాళ్ళుగా జన్మించడం జరిగిందని ఇక్కడ మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడైతే మనము ఈ శ్రీ Ainavilli గణనాథుడి దగ్గరకు వచ్చాము. ఇక్కడ ప్రసిద్ధి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రసిద్ధ ఆలయాన్ని మీరు ఎప్పుడు వచ్చినప్పటికీ తప్పకుండా మీరు మీ ప్యాకేజీలో, టూర్ ప్యాకేజీలో చేర్చుకుని భక్తి మార్గంలో ఉండాలని నేను ఈ కంప్లీట్ ఆల్ ఓవర్ ఇండియా భక్తి ఛానల్ నేను నా సొంత ఛానల్ పేరుగా బెంగళూరు వేణు వ్లాగ్స్ అని పెట్టడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు డివోషనల్గా ఉన్నప్పుడు మీరు బెంగళూరు అని ఎందుకు పెడుతున్నారని. నేను బెంగళూరులో ఉంటాను కాబట్టి బెంగళూరు అంటే నాకు ఇష్టము. కర్ణాటక కన్నడిగలు అంటే మన తెలుగు వాళ్ళలాగే అమితమైనటువంటి ప్రేమ చూపిస్తారు వాళ్ళు. వాళ్ళ కోసం నేను ఈ ఛానల్ చేస్తున్నాను. తర్వాత మరికొద్ది నెలల్లో నేను కన్నడలో కూడా నేను ఒక ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. రండి, మనం ఇప్పుడు శ్రీ Ainavilli స్వామి గణపతినాథుడి దగ్గర యాభై రూపాయల టికెట్ తీసుకున్నాము. అది కాకుండా ఫ్రీ టికెట్ తీసుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, ఈ యొక్క Ainavilli టెంపుల్ గణనాథుడు సౌత్ ఫేసింగ్గా ఉంటారు. అందువలన ఈ కథ ప్రకారం, ఇక్కడ పురాణ కథల ప్రకారం సౌత్ ఫేసింగ్ అంటే చాలామంది తక్కువ మంది పెట్టుకుంటారు, ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఈ గణనాథుడు Ainavilli టెంపుల్లో సౌత్ ఫేసింగ్లో ఉండబట్టి, ఈ టెంపుల్ ప్రత్యేకంగా సౌత్ ఫేసింగ్లో ఉండబట్టి ఈ ఊరిలో, ఈ గ్రామంలో ఉన్నటువంటి Ainavilli విలేజ్లో గ్రామంలో ఉన్నటువంటి గృహాలన్నీ కూడా సౌత్ ఫేసింగ్లో ఉన్నప్పటికీ, దక్షిణ ముఖంగా ఉన్నప్పటికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా శ్రీ వరసిద్ధి వినాయకుడు కృపా కటాక్షాలతో ఉండడం జరుగుతుంది. సో ఈ టెంపుల్లో ముఖ్యంగా చాలామంది వచ్చి తమ పిల్లలకు, చంటి పిల్లలకు విద్యాభ్యాసం కోసమని అక్షరాభ్యాసం చేస్తుంటారు. సో మీరు కూడా ఎప్పుడైనా ఈ Ainavilli గ్రామాన్ని తప్పకుండా విచ్చేసి, ఇక్కడ కొబ్బరికాయల వినాయకుడిని కూడా అంటారు, హిందీలో నారియల్ అంటారు కొబ్బరికాయల్ని, నారియల్ గణపతి అని కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఈ ప్రదేశాన్ని వచ్చి మీరు ఒక్క కొబ్బరికాయ కానీ శ్రీ స్వామివారికి సమర్పించుకున్నట్లయితే, కొట్టినట్లయితే మీ కోరికలన్నీ తీరుతాయి. మీ అందరికీ తెలుసు, చాలా త్రేతాయుగంలో నుండి Ainavilli టెంపుల్ సుప్రసిద్ధంగా ఎన్నో రకాల మహిమలు చూపిస్తూ శ్రీ గణనాథుడు మనందరికీ దర్శనం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆంధ్రాలో ట్రిప్ వేస్తే ఫస్ట్ మీరు దర్శించుకోవాల్సినటువంటి టెంపుల్ కాణిపాకంతో పాటు Ainavilli టెంపుల్ మిస్ కాకండి. మేము ఇప్పుడు క్యూ లైన్లో వచ్చాము. ఇక్కడ ఫ్రీ లైన్లు ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ లైన్లు ఉన్నాయి. అయినప్పటికీ మేము లైన్లో ఉంటూ శ్రీ గణనాథుడు దర్శనం, దివ్య దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ విశేషాలన్నీ నేను మీకు చూపిస్తా ఉన్నాను. సో ఈ భక్తి ఛానల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. రండి, మీరు కూడా ఈ Konaseema అందాలను చూస్తూ ఈ శ్రీ గణనాథుడు దర్శనం చేసుకుని మీరు కూడా కృపా కటాక్షాలు పొందాలని. ఇక్కడ మీ అందరికీ తెలుసు, చాలామంది ఇక్కడికి వచ్చి హోమాలు కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు శ్రీ కాలభైరవుడి యొక్క దర్శనం కూడా మీరు చేసుకోవచ్చు. అది కాకుండా శ్రీ అన్నపూర్ణాదేవి జరుగుతా ఇక్కడ టెంపుల్ ఉంది, అక్కడ దర్శన భాగ్యం కలిగించవచ్చు. ఇక్కడ స్వర్ణ స్వర్ణానికి సంబంధించినటువంటి మహాయజ్ఞం, స్వర్ణయజ్ఞం అని మీకు ముందుగా చెప్పినట్టు మహాగణపతి హోమం జరుగుతున్న సందర్భంలో కొంతమంది ఇక్కడ హేళన చేయడం జరిగిందని, వాళ్ళు శాపానికి గురయ్యారని, తర్వాత కాలంలో తర్వాత జన్మలో వాళ్ళు వేరే రకంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండడం జరిగిందని. సో రండి, మీరు పంచామృత అభిషేకం ఇక్కడ చేసుకోవచ్చు. వివిధ రకాలైనటువంటి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. శ్రీ Ainavilli స్వామిని తప్పకుండా మీరు వచ్చి దర్శనం చేసుకుని ఆ టెంపుల్ ఆవరణంలో ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి ఆలయాన్ని కూడా మీరు దర్శించుకుని, మీరు హోమాలు జరిపించుకుని మీ పిల్లల కోసం అక్షరాభ్యాసం జరిపించుకోవడానికి ఎంతో అనుకూలమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి శుభకార్యమైన అయినటువంటి ఈ దేవస్థానానికి మీరు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ నాకు మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఈ ఛానల్ని మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే నేను డివోషనల్ వైపు వెళ్తూ ఉన్నాను. సో రండి, మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. Ainavilli ఇక్కడ హోమాలు చేస్తూ ఉంటారు. మీరు వచ్చి టికెట్స్ తీసుకుని, బుకింగ్ తీసుకుని, ఆన్లైన్లో చెక్ చేసుకుని, మీరు మీ అందరికీ తెలిసినట్లు ముఖ్యంగా మీరు కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి కూడా రావచ్చు. Fifty to seventy kilometres distance ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నపూర్ణాదేవి టెంపుల్ను తప్పకుండా దర్శించుకోండి. తర్వాత మీకు అన్నదాన కార్యక్రమాలు చూపిస్తాను, రండి. ఇక్కడ సుప్రసిద్ధమైనటువంటి శ్రీ గణనాథుని దర్శించుకోవడానికి ప్రజలు తండోపతండాలుగా వస్తూ అన్నదాన వితరణ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మీరందరూ కూడా శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని నేను ఈ ఛానల్ చేస్తూ ఉన్నాను. రండి, మీరు శ్రీ Ainavilli స్వామి దర్శనం చేసుకోండి. నేనైతే ప్రత్యక్ష ద చాలా అతి సమీపం నుంచి నేను దర్శనం చేసుకున్నాను. నా మేనల్లుడితో, చిన్న మేనల్లుడితో, మిస్టర్ మల్లేష్తో రావడం జరిగింది. ఈ అన్నదానం చూడండి. ఆంధ్రాలో అన్నదానం అంటే పెట్టింది పేరు. చాలా పంచామృతాలుగా ఉంటాయి దేవస్థానాల్లో. అందుకే నేను ఎప్పటికైనా నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, పేద ప్రజలకి ఎవరైతే వాళ్ళకి అన్నదానాలు చేయాలని ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నానో. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది ముఖ్యంగా ఎంతో డివోషనల్ కార్యక్రమం వైపు ప్రజలందరినీ నడిపించాలని, ఎటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు కానీ, ఇతరుని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కానీ నా ఛానల్లో ఉండవు. నా ఛానల్ లేట్ అయినా పర్వాలేదు, కానీ డివోషనల్గా నేను చేసి అందరినీ భక్తి మార్గంలో నడిపించాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. అందుకు చాలామంది మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉన్నారు, వ్యూస్ బాగా వస్తూ ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది కాకుండా మీరు తప్పకుండా అన్నదాన ప్రసాదాలు విరాళాల కోసమని శ్రీ Ainavilli వెబ్సైట్లో చెక్ చేసి మీరు పంపించండి. వివిధ రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తా ఉన్నాను, చూడండి. దాంతోపాటు మీరు ఈస్ట్ గోదావరి ఎప్పుడు వచ్చినా ఆంధ్రాలో తప్పక దర్శించవలసిన టెంపుల్. హర్ హర్ మహాదేవ్, జై గణేష అంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం. Thank you.